సమస్య అంతా ఒకటే, అందరూ ఒకటే కావాల్సినవి. ఆ సమాజ స్థలం గురించి ప్రత్యేకంగా అమలు జరుగుతుంది. మండలంలో మాత్రం కాకుండా ప్రతి గ్రామంలో కూడా సమాజ స్థలాలు ఏర్పాటు చేయండి. ఎమ్మెల్యే గారి పేరు చెప్పను కానీ గతంలో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు, గతంలో కొన్ని సంవత్సరాల క్రితం. వారు మామూలు ఎంఆర్ఓ గారు ఫోన్ చేశారు. ఎంఆర్ఓ గారు అన్నారు స్థలం ఉంది మీకు ఇస్తామన్నారు. ఎంఆర్ఓ గారు కలిసి అన్న మాట ఏంటంటే స్థలం మా దగ్గర లేదంటే వారు చెప్పారు, మేము అన్నాం అంతవరకే అని అన్నారు. అంటే అది మాటల వరకు జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా సమాజ స్థలాలు ఇవ్వట్లేదు. కాబట్టి క్లియర్ ఉండాల్సిన విధంగా మీరు చూడాల్సింది మనం చేస్తా ఉన్నాను. ఈ సమయంలో నేను అనుకుంటున్నాను, నా ఆలోచన ఏంటంటే ఈ మీటింగ్ లో ఎమ్మెల్యే గారు తర్వాత వివిధ మండలాల ఎంఆర్ఓ గారు ఉంటే మంచిది అనుకున్నాను నేను. ఎందుకంటే కాన్స్టిట్యూన్సీలో జరుగుతున్న విషయం ప్రాసెస్ కూడా నాకు తెలుస్తా ఉంది ఎమ్మెల్యే గారు. మీరు చెప్తారు కదా, మీరు చెప్తే వాళ్ళ విషయం అందరూ పోవట్లేదు. ఎంఆర్ఓ గారి దగ్గర వాళ్ళు ఇక్కడ ఉంటే ప్రత్యక్ష వాళ్ళు చూసే వాళ్ళు కూడా వినేవాళ్ళు. ఈ ప్రతి విషయంలో వాళ్ళు చూస్తే బాగుంటుందని మేము అనుకున్నాం. పెద్దలు కూడా మీరు వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని నేను కూడా ఆలోచిస్తున్నాను. తప్పకుండా సమాజ స్థలాలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాల్సింది మనం చేస్తా ఉన్నాం. కమ్యూనిటీ వాళ్ళు అంటున్నారు, అది గత సంవత్సరం జరుగుతూనే ఉంటుంది, అమలులోకి రావట్లేదు ఏమైంది, అది తప్పకుండా చేయాలి. తర్వాత కుల సర్టిఫికేట్ దగ్గరికి వస్తే క్యాస్ట్ ఎంఆర్ఓ దగ్గరికి ఏమంటారంటే ఎస్సీ అంటే ఎస్సీ ఇవ్వరు, బీసీ అంటే బీసీసీ ఇవ్వరు. ఒకవేళ బీసీ ఒప్పుకున్న సెల్ఫ్ రిక్వెస్ట్ పంపితే చేసుకున్న కానీ కమ్యూనిటీ ఇవ్వలేకపోతా ఉన్నారు. ఏదో రకంగా చెప్తా ఉన్నారు. అటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి
ఏదైనా స్పెసిఫిక్ స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ ఉన్నాయి, ఏ ఎంఆర్ఓ ఏ మండల్లో ఇస్తలేరని చెప్పేసి అట్లా ఉంటే అది కూడా చెప్పండి.
నేను యూనివర్సిటీలో మాట్లాడుతున్నాను, నేను మా పాలకుర్తనే కాకుండా యూనివర్సిటీలో మాట్లాడుతున్న సమస్య పేరు చెప్తే బాగోదు, సమస్యలు జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీరు క్యాస్ట్ విషయాల కోసం తప్పకుండా ఒక వ్యక్తి వల్ల మనం త్వరలో మాట్లాడుకుంటే మీరు హిందూ ఉండొచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు,
పక్క శ్రీనివాస్ గారు దిశ మెంబర్ స్టేజ్ మీదకి రావాల్సింది.
తప్పకుండా ఇవి మాకు తప్పకుండా చేయాలి. అంత మాత్రమే చర్చి అనుమతుల విషయానికి వస్తే, చర్చి పర్మిషన్ వస్తే గత ఒక సంవత్సరాల నుంచి మేము ఆ చర్చి మేము కట్టుకున్నాం. ఇప్పుడు పర్మిషన్ అంటున్నారు. అంటే ఇంతకుముందు పర్మిషన్ లేక కట్టుకున్నాం, ఎవరు కాబట్టి కట్టేసుకున్నాము. ఇప్పుడు పర్మిషన్ తీసుకోవాలంటున్నారు. ఇప్పుడు ఎట్లా గత సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చర్చెస్ కూడా పర్మిషన్ తీసుకోవాలా లేక అలా కొనసాగుతుంది? కొత్త వాటికి పర్మిషన్ అవసరమా? పర్మిషన్ తీసుకోవడం ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎట్లా? ఇప్పుడు ఎవరు కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు, పర్మిషన్ అంటా ఉంటాడు. ఎలా పరిస్థితి, ఎలా సాల్వ్ అవుతుంది? పర్మిషన్ కట్ట అదే విషయాలు క్లియరెన్స్ మాకు చెప్పండి. అంత మాత్రమే కాకుండా మాకు దాడులు బాగా జరుగుతున్న ప్రాసెస్ మీద మీరు మాకు చేయగలిగా ఉండడం మాకు గర్వకారణం. తప్పకుండా చేయడం ఇటువంటి దాడులు జరుగుతున్నప్పుడు కొంచెం మాకు స్పందించాలి, మాకు భరోసా కల్పించవలసిందిగా అందరి పక్షాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాం. కొన్ని పరిస్థితులు బాగలేవు. ఇంత మాత్రమే కాకుండా ఆ రాష్ట్రాల్లో పూజారులకి ఇమాములకి సాలరీస్ వస్తూ ఉన్నాయి. తర్వాత ప్రాసెస్ కూడా సాలరీస్ కూడా ఏమి అలాంటి ఏం లేదు. అది కూడా సాలరీ విషయాలు దృష్టిలో పెట్టుకుని అది కూడా మాకు అవకాశాలు ఉంటే మన కూడా దాన్ని భరోసా కల్పించాలి. ఆ ఫండ్స్ చాలా మంది అంటున్నారు, కానీ ఆ ఫండ్స్ మా దగ్గరికి ఏం రావట్లేదు. ఏదన్నా ముందు పద్ధతులు ఉన్నాయి అందరూ చెప్తున్నారు తప్ప మరి అభివృద్ధి పరిస్థితిలో ఉంటుంది. ఏమనంటే షరతులు వస్తాయని చెప్పి, వర్తిస్తాయని చెప్పి అక్కడ ఆపేస్తా ఉన్నారు. కాబట్టి క్రియ రూపం దాల్చి మీ యొక్క నాయకత్వంలో మీ అధీనం తప్పకుండా ఉన్నప్పుడు తప్పకుండా క్రైస్తవులకి, పాస్టర్లకి, క్రైస్తవ సంఘాలకి ఆ తప్పకుండా న్యాయం చేయవలసిందిగా పాలకుర్తి నియోజకవర్గ పక్షంగా ఈ విషయాన్ని తెలియజేస్తాం.
ఇప్పుడు పాలకుర్తిలో సమాధులు
ఎక్కడ లేవు సార్. ఒకవేళ మేము పెట్టుకుంటున్నాము, సమాధి పెడుతున్నాము అంటే మేము సొంత కొనుగోలు చేసిన స్థలంలో మేము కొన్ని పెడుతున్నాము. అంత మాత్రం కాకుండా ఇసుక సంబంధించినటువంటి కొన్ని ల్యాండ్స్ ఎవరైనా ఉంటే తర్వాత వాగులలో కానీ చెరువులో కానీ అక్కడ పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు ఎక్కడో జరగట్లేదు, ఎక్కడ లేదు.
ఏ మోసెస్ గారు జనజన మాట్లాడవలసిందిగా కోరడం.